అధికంగా వస్తున్నారు. ప్రస్తుతం సమ్మక్క తల్లి గద్దెను చేరుకుంది. దాంతో జాతరలో భక్తులు అధికంగా వస్తున్నారు. ప్రస్తుతం భక్తులు ఏమనుకున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి అందరికీ. నిజంగా ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. సమ్మక్క గద్ద మీదకి రావడం ఫస్ట్ టైం నేను చూడడము. సో చాలా సంతోషంగా ఉంది. భక్తులందరూ వాళ్ళ తనివి తీరా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ కూడా సమ్మక్క సారలమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, మరో భక్తురాలు ఉన్నారు, వాళ్ళు ఏమనుకున్నారో తెలుగు.
జై సమ్మక్క సారక్క తల్లి. ప్రతి ఇయర్ ఇట్లా దర్శనానికి వస్తామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చిన్న పిల్లల నుంచి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి చాలా హ్యాపీగా ఉంది. సమ్మక్క సార్.
ఓకే అమ్మా, చెప్పండి మీరేమన్నా.
మేము ఇట్లా ఎప్పుడు చూడలేదండి సమ్మక్క దగ్గర ఈ గద్దె లెక్క వచ్చి బాగా ప్రతి సంవత్సరం అంత కానీ ఇట్లా ఎప్పుడు చూడలే మేము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడెక్కడ సిలికల గుట్ట నుంచి వచ్చి అన్ని సంతోషంగా దగ్గరుండి బాగా చూస్తాం మేము.
ఓకే, సమ్మక్క గద్దెకు చేరిన తర్వాత భక్తులు అధికంగా వస్తున్నారు. ప్రస్తుతం మన విజువల్స్లో చూడొచ్చు, సమ్మక్క తల్లి రాకతో భక్తుల సంఖ్య అధికంగా పెరిగింది. దాంతో భక్తులు రద్దీ చాలా చాలా ఉంది. కెమెరా పర్సన్ వికాస్తో నరేష్, పుడమి టీవీ, మేడారం నుండి.